ఎన్ని గంటలు అయిపోయాడు?
ఇది పదోదియా?
అదే అదే ఎన్ని
నాలుగు ఉన్నాయి.
ఏ కాసిం, ఎన్నోదిరా ఇది?
ఎనిమిదోది.
ఎనిమిదోది. యో మైళ్ళు కత్తింది. యో ఇట్రారి ఇట్రారి.
నడవాలి.
అది ఇప్పుడు ఇప్పుడు
అదా ఏమో మరి అర్థం కాలేదు స్వామి.
ఇచ్చారా ఇచ్చారా ఇచ్చారా?
అన్న మీది ఎవరు
కదా
ఈ బండ రెండు సార్లు కడతదా?
ఊరికే నాకు అర్థం చేస్తావు చెప్తా బాగుంటుంది. ఎవరు కాదు.
రెండు సార్లు కట్టండి బండ. ఏం మీ మైళ్ళు కాదు అడిగింది. ఇంకోటి ఆడిందో దానికి, ఇంకోటి ఆడిందంట.
ఎవరికి
మూడు తెచ్చా ఆరు ఆరు దాకా.
బుల్స్ బుల్స్
నువ్వు చెప్పులే.
అన్న మీ ఛానల్ పేరు ఏం పేరన్నా?
ఎద్దులో ఒంగోలు కదా, Vinny Ongole.
Vinny Ongole.
ఇన్ని ఒంగోలు చూస్తుంటాడు.
కాదు, నువ్వు చెప్పులే.
ఛానల్ లైక్ చేసి ఛానల్ షేర్ చేయండి.
కళ్యాణ్ గొడుగు ఎందుకు తీసుకున్నావు?
అనుకుంటావా అనుకుంటావా?
నీ గొడుగు తెచ్చుకోపో.
ఇరవై తక్కువ ఇరవై
అది వచ్చేసి టోటల్ ఎడిటర్.
కళ్యాణ్ అన్న నీ గొడుగు తీసుకున్నాడు.
నారాయణ స్వామి తీసుకున్నాడా?
నీ గొడుగు
నీ కొడుకు అన్నాడు, నీ కొడుకు వచ్చాడా?
మహేశ్వరరెడ్డి గారు అంజి వచ్చే సంవత్సరానికి మూడో ప్రైజ్ ప్రకటించినటువంటి దాత మహేశ్వరరెడ్డి యువకుడు రానా ఈ జతను బండకు.
పకరానా
కళ్యాణ్ నీ ఫోటో
అన్నా ఇది పట్టుకో అన్నా.
ఏమి ఏంది? తీరా తీరా.
రా గొడుగు కిందికి, గొడుగు కిందికి రా.
ముదురులో విన్నివి.
శ్రీ రామతీర్థ పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
ఏయ్
తొమ్మిది దేవస్థానం సిటీ తొమ్మిదో స్థానంలో పదవ చెప్పినటువంటి లక్ష్మీ నరసింహస్వామి మరియు సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, వారి మనవరాలు చిరంజీవి శరణ్యారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏ ఓయ్ ఈ అక్క అల్ల అల్లా అల్లలుయా.
కలర్ ఉన్న
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి.
ఆ కలర్ ఉన్న సుంకు వల్ల వల్ల
అంటే వన్ గుమ్ము పడుతుందిరా.
కొండయ్య
తీరా.
మామూలు అయితే ఉంటది ఇంకా. గొడుగా.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాలు ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకబడి రెండో స్థానంలో రెండో స్థానానికి కూడా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం.
దూరంగా వీళ్ళు పట్టుకుంటారంటే మొన్న వచ్చి సిఐ మనం అయిపోయి మేము చెప్తాము దామోదరంలో సిఐ గేదెలకు మంత్రులు అయిపోయారండి. ఏ విని
పగరారా.
ఏరా అయిపోయింది. తొమ్మిది కాడ ఉంటాం.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
ఏయ్
రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి.
ప్లేసులు ఎన్ని ఎన్ని ప్లేస్ ప్లేసులు ఎన్ని ఎనిమిది ప్లేసులు
రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహాహాహా.
దానికన్నా ముందు
చేతులు పెట్టాకరా కింద. నా అన్నా చెప్పునా.
ఐదో రౌండ్,
అవి పదహైదు అన్నా.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఏ సరేనా. పెట్టినారు నాకు. నేను పంపించాలి, లింక్ పంపించాలి.
రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయా? ధనుష్ రెడ్డి గారు రాయవరం వారి జత రెండవ స్థానంలో ఉన్నాయి, వారితో సమానంగా ఉన్నాయా?
అన్నా సైడ్ పోనా.
రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
ఏ లేరా నానా,
గోన నరసింహారెడ్డి గారు, శరణ్యారెడ్డి గారు, కోటకుదురుపూడి వారి జత బయలుదేరి రావాలా?
పక్కరారా.
మీరు ఒకటేసారి తీసుకుని మేము ఆడ మిమ్మల్ని చూడాలా?
నేనే నాయనా
యారు వెనక్కి లైన్ బయట పెట్టుకోవాలి మీరు. లోపలికి వస్తే సరిపోతున్నాడు, లేదంటే బయట చెబుతాం మీకు ఇద్దరే.
వీళ్ళు అడ్డం వచ్చారని ఇటు వచ్చా. ఆ.
ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంతో సమానంగా ఉన్నాయి.
ఇద్దరు ఆ పిల్లోడు ఒకసాట, నువ్వు ఒకసాట, మధ్యలో ఇంకో పిల్లోడు ఒకసాట, మిమ్మల్ని మీరే సరిపోతుంది కోటి
పదో నంబర్ వారు బయలుదేరి రావాలా, పదకొండో నంబర్ రెడీగా ఉండాలా?
రే రే పని తిరిగాకమనరా స్వామి, తిరిగాక ఒకసారి ఉండు.
నువ్వు తిరుగుతాను, నిన్నే ఎవరు తండ్రి.
డ్రైవర్ గుర్రప్ప వెంకటేష్ అన్న.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రే చేతు లేయిరా.
ఆహా ఐదు రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అది ఆమె ఇచ్చింది
మొదటి స్థానానికి రెండు నిమిషాలు వెనుకంజలో ఉన్నాయి.
చూస్తుంటది.
రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్న గోన నరసింహారెడ్డి గారు కోటకందుకూరు వారు రావాలి. అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్తో ఊచకోత.
ఎక్కడికి ఎంత నీకు? బాగా
వద్దులే గమ్ముడు.
బాగా పడతాను.
పగరా నువ్వు, పగరా నన్ను.
బాగా ముందుగానే పట్టుకోవచ్చు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పదో నంబర్ బయలుదేరి రావాల గోన నరసింహారెడ్డి గారు, చిరంజీవి గోన శరణ్యారెడ్డి గారు, కోటకందుకూరు వారు రావాలి. పదకొండు మన్నేటి కృష్ణారెడ్డి గారు, నర్సాపురం వారు రెడీగా ఉండాలి.
ఓయ్!
అవలేకుంటా.
ఓయ్! ఆహా!
పోతావా?
ఏ రాలేదా నాన్న?
మానుతుంది. వస్తుంది.
రాలే.
వస్తుంది.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ! రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలేరు గ్రామం, పెద్దముడి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. డ్రాలో పదో నంబర్ వారు బయలుదేరి రావాలి. కానీ ఏ బుల్బుల్!
ఏ లేయిరా రే, రే లేయిరా రే.
ఐదు నిమిషాలు.
ఏ పక్కన అర్థం.
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ!
మీకు సమయం నాలుగు నిమిషాలు. ఏమి దెబ్బ గురప్ప.
రాయవరం రామచంద్రారెడ్డి గారు ఉన్నారండి.
ముసలి నిలబడలేరా ఏంటట? ఆగండి, మీరు మీరు సపరేట్ అయ్యండి, నిలబడి చూడండి.
ఎవరు వాళ్ళు లెక్కలు ఒకరోజు పదివేలు ఇచ్చారట ఊరిట్రా నిలబడండి. ఏంది మీరు?
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఫస్ట్లో రాయవరం రామచంద్రారెడ్డి గారు ఉన్నారండి.
అటు చివరికి వెళ్ళి తిరిగి యాభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. రెండు నిమిషాలు. అటు చివరికి వెళ్లి తిరిగి యాభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి యాభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానానికి రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
సమయం ఒక్క నిమిషం. మొదటి స్థానం ముప్పై సెకండ్లు. పన్నె వాళ్ళకు ఇరవై పది. సమయం పూర్తయినది.
ఎవరన్నా? హలో, ఎవరు? రాజుగారు.
శ్రీ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు శాన్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దమూడి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఏం బాబు లాగిన దూరం మూడు వేల ఎనిమిది వందల తొంభై అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. పన్నెండు రౌండ్లు తిరిగి పదమూడవ రౌండ్లో.